నమస్తే ఫ్రెండ్స్, రాష్ట్రంలో బీర్ వార్ అయితే మామూలుగా నడుస్తలేదు అసలు. మొన్న ఒక వారం క్రితమే ఒక న్యూస్ అయితే బయటకు వచ్చింది. మద్యం పాలసీని, కొత్త మద్యం పాలసీని ఎమ్మెల్సీ ఎంఏ ఎంపీ ఎన్నికల తర్వాత అయితే కొత్త మద్యం పాలసీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. ఆంధ్రప్రదేశ్ తరహాలోనే కొత్త బ్రాండ్ల మద్యం అమ్మకాలు అయితే చేపడుతున్న వార్తకైతే బలం చేకూరుస్తూ నిన్న శామ్ బెవరేజెస్ ఒక సంస్థ అయితే తను ప్రకటించుకుంది. తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో తమ కంపెనీకి చెందిన బీర్ల వ్యాపారాన్ని కొనసాగించేందుకు అనుమతి ఇచ్చిందని చెప్పేసి నిన్న ఒక వాళ్ళ నోట్ ప్రెస్ నోట్లు అయితే విడుదల చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అప్పటి నుంచి కూడా కొన్ని ఆ కంపెనీకి సంబంధించిన బీర్ల ఫొటోస్తో సోషల్ మీడియాలో అయితే ఈ వార్త హల్చల్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇదే విషయం పైన గత వారం రోజుల క్రితం జూపల్లి కృష్ణారావు కూడా మాట్లాడుతూ అసలు ఎవరు కూడా మేము ఈ బీర్లు అమ్ముతామని చెప్పేసి అప్లికేషన్స్ కూడా ఎవరు ఇవ్వలేదు, ఎవరు కూడా దరఖాస్తు పెట్టుకోలేదు, ఎలా కొత్త బీర్లు కొత్త మద్యం పాలసీని ప్రభుత్వం తీసుకొస్తున్నట్టు ఎలా చెప్తారని చెప్పేసి ప్రెస్ మీట్లో జూపల్లి కృష్ణారావు చెప్పిన పరిస్థితి గత వారం రోజుల క్రితం. అయితే నిన్న ఏదైతే శామ్ కంపెనీకి సంబంధించిన వాళ్ళు ఏదైతే ప్రెస్ నోట్ రిలీజ్ చేశారో అప్పటి నుంచి కూడా జూపల్లి కృష్ణారావు మాట్లాడిన వ్యాఖ్యలను కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా మాట్లాడుతున్న నాయకులు మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద రాష్ట్రంలో బీర్వార్ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి ఆ బీర్ల గురించి కనుక మనం చూస్తే ఈ శామ్ కంపెనీ గురించి ఒకసారి మాట్లాడితే ఇది ఒకసారి చూద్దాం. ఇదే బీర్లు Power Thousand Black Ford Hunter Wood Peakers Hunter అని చెప్పేసి ఈ బీర్లు అయితే రాష్ట్రంలో అమ్మకానికి వస్తాయని చెప్పేసి చెప్పిన పరిస్థితి. అయితే ఒకసారి చూద్దాం ఇప్పుడు జూపల్లి కృష్ణారావు గత వారం రోజుల క్రితం ఏం మాట్లాడిండో ఒకసారి చూద్దాం.
కొత్త బ్రాండ్స్ను తీసుకొని రాసిర్రు. అసలు కొత్త బ్రాండ్స్ ఎవరు దరఖాస్తు పెట్టుకోలే. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా రైట్ ఉంటుంది. ప్రజలకు ఏది కావాలంటే అది ఎవడైనా పెట్టుకుంటాడు. దాన్ని విమర్శించే వద్దనే హక్కు మాకుంటుందా? ప్రజలు ప్రజలు ఏది కోరుకుంటే ఇండెంట్ చేసుకుంటారు, ఇస్తారు.
అది ప్రజలు ఏం కోరుకుంటే అది ఇస్తారు, కానీ ఇంతవరకు ఎవరైతే దరఖాస్తు పెట్టుకోలేదు ఎలా రాస్తారు ఇలాంటి వార్తలు అని చెప్పేసి గత నాలుగు రోజుల క్రితం అయితే జూపల్లి కృష్ణారావు చెప్పిన పరిస్థితి. అయితే ఇంకొక ఫోటో అయితే చూద్దాం మనం. ఇక్కడ చూడండి, Sam Distillers and Beverages Limited అని చెప్పేసి ఇది మధ్యప్రదేశ్ సంబంధించిన కంపెనీ. ఇది ఇక్కడ చూడండి ప్రెస్ రిలీజ్ చూడండి, press release official permission from Telangana state of Telangana to supply Our renowned beer brands అని చెప్పేసి ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేసింది. అది ఎప్పుడు రిలీజ్ చేసింది అంటే డేట్ కూడా ఉంటుంది ఇక్కడ, twenty seven five two thousand twenty four, ఇరవై ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజు Sam Distillers and Beverages Private Limited అనే కంపెనీ అయితే తన ప్రెస్ నోట్లో ఇక్కడ dear sir, we are pleased and announce that we have received official permission from the state of Telangana to supply our renowned beer brands అని చెప్పేసి. ఇది చూసిరుగా, ఇది బీర్ బ్రాండ్స్ సప్లై చేయాలని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చింది అని చెప్పేసి. అయితే జూపల్లి కృష్ణారావు అన్నాడు, మళ్ళీ ఒకసారి విందాం.
దరఖాస్తే పెట్టలే, కొత్త బ్రాండ్కి ఎవరు దరఖాస్తే పెట్టలే, కొత్త బ్రాండ్స్ను తీసుకొని రాసిర్రు. అసలు కొత్త బ్రాండ్ ఎవరు దరఖాస్తు పెట్టుకోలే. ప్రజాస్వామ్యంలో ఎవరికైనా రైట్ ఉంటుంది. ప్రజలకు ఏది కావాలంటే అది ఎవడైనా పెట్టుకుంటాడు. దాన్ని విమర్శించే వద్దనే హక్కు మాకుంటుందా? ప్రజలు ప్రజలు ఏది కోరుకుంటే ఇండెంట్ చేసుకుంటారు, ఇస్తారు.
అది చూసారు కదా, జూపల్లి కృష్ణారావు అయితే ఆ మాటలు అన్నాడు. అయితే మొత్తం మీద ప్రజలు ఏం చేసుకుంటే అది జరుగుతుంది, కానీ ఎవరు కూడా దరఖాస్తు చేసుకోలేదు. కానీ మద్యం కొత్త బాన్లు అమ్ముతున్నారని చెప్పేసి వార్తలు అనవసరంగా రాస్తున్నారు. అంటే వారం క్రితం రాసిన పరిస్థితి. అయితే ఇదే సందర్భంలో కూడా B R S party social media incharge ఉన్నాడు ఇక్కడ క్రిషాంక్, ఏమన్నాడు ఒకసారి ఇందాం మనం ఆ బీర్ల గురించి.
అసలు ఎవరు దరఖాస్తే చేయలేదు అని మంత్రే చెప్పిండు అంటే మరి మంత్రికి కనీసం సమాచారం ఉన్నదా, లేకుంటే ముఖ్యమంత్రి డీలింగ్ చేసిండా డైరెక్ట్? ఇందులో జూపల్లి కృష్ణారావు గారికి తెలియకుండా రేవంత్ రెడ్డి ఇందులో డైరెక్ట్ డీలింగ్ చేసిండా? ఖచ్చితంగా జూపల్లి కృష్ణారావు గారు సమాధానం చెప్పాలి, ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఓపెన్గా నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ కూడా తెలిసిపోయింది, సోమ్ డిస్టిలరీకి ఇక్కడ బీర్ అమ్ముకునే కాంట్రాక్టు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది వాళ్ళ వ్యాపారం ఇక్కడ చేసుకోవడానికి. మరి మంత్రికే తెలియకుండా అవుతుందా ఇది? దీని మీద కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు సమాధానం చెప్పాలి. దీని మీద ఖచ్చితంగా కూడా ఊరుకునేది లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కేసీఆర్ గారు ఇక్కడ ఇలాంటి బోగస్ బీర్ కంపెనీలను, ఇలాంటి అక్రమ మద్యం అమ్ముకునేటోళ్లను ఆ దందాలు కానివ్వలేదు. దీంతోని కేవలం కేవలం ఇక్కడ ప్రభుత్వ ఆదాయమే కాదు, ప్రజల ప్రాణానికి కూడా హాని ఉన్నది. ఆ రాష్ట్రాలలో మధ్యప్రదేశ్లో
చూడు ఇది. అదే మొదలైన మిత్రుల, ఇప్పుడు మధ్యప్రదేశ్లో అయితే ఈ మద్యం సంబంధించిన శామ్ ఏదైతే బ్రాండ్ ఉందో ఆ బ్రాండ్లకు సంబంధించిన మద్యాన్ని అయితే మధ్యప్రదేశ్లో బ్యాన్ చేసినారు. Because of అక్కడ ఒక ముప్పై నుంచి నలభై మంది ఆ బీర్లు తాగడం వల్ల చనిపోయారని చెప్పేసి బీఆర్ఎస్ లీడర్ క్రిషాంక్ అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇదే బీర్లు కూడా ఈ బీర్లు బ్రాండ్స్ అయితే చూడండి ఇక్కడ ఒకసారి, ఈ ఐదు బ్రాండ్ల బీర్లు కూడా జూన్ నాలుగో తారీఖు ఐదో తారీఖు తర్వాత కూడా తెలంగాణలో ఇవి సరఫరా కానున్నట్టు మనకైతే తెలుస్తుంది మిత్రులారా. మరి ఇదే సందర్భంలో కూడా ఆ బీర్ సంబంధించి మొత్తం కూడా ఆ బీర్ వ్యవహారం సంబంధించింది కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో కూడా దాని గురించి చెప్పింది, అది మనం చూడొచ్చు. మొత్తం మీద ఏదైతే జూపల్లి కృష్ణారావు ఒక వారం క్రితం ప్రెస్ మీట్ పెట్టి అనవసరంగా వార్తలు రాస్తున్నారు, ఏ మద్యం పాలసీ కొత్త మద్యం పాలసీ తీసుకురావట్లేదు అని చెప్పిన తర్వాత మళ్ళీ Sam కం Sam Distillers and Beverages Limited company వాళ్ళు నిన్న ఇచ్చిన వార్తకైతే అసలు ఇది ఎక్సైజ్ శాఖ మినిస్టర్ జూపల్లి ఆధ్వర్యంలో నడుస్తుందా లేదా సీఎం రేవంత్ రెడ్డికే డైరెక్ట్గా అప్రూవల్, రేవంత్ రెడ్డి ద్వారానే అప్రూవల్ జరిగింది అనే విషయం అయితే జూపల్లి మధ్య మంత్రి ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు చెప్పిన తర్వాతనే ఈ అంశం అయితే బయటికి రానుంది. మొత్తం మీద బీర్ల అమ్మకాలకైతే వీళ్ళు పర్మిషన్ ఇచ్చినట్టయితే శామ్ డిస్టిలర్స్ వాళ్ళైతే చేసిన పరిస్థితి. మొత్తం మీద తెలంగాణలో బీర్ వార్ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే వార్తకు సంబంధించి ఆంధ్రజ్యోతిలో అయితే ఒక వార్త రాసింది, బీర్ వార్ అని చెప్పేసి గడుస్తున్నాం కదా, బీర్ వార్. రాష్ట్రంలో కొత్త బ్రాండ్ల రాకపై పంచాయతీ, మద్యం కొత్త పాలసీపై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, కొత్త బ్రాండ్ల కోసం ఇప్పటి వరకు ఎవరు దరఖాస్తు చేసుకోలేదు. ఈ నెల ఇరవై ఒకటిన గాంధీ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో మంత్రి జూపల్లి ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నట్టు ఒక వార్త రాసింది. అదేవిధంగా ఇక్కడ మా కంపెనీకి చెందిన ప్రముఖ బీర్ బ్రాండ్లను తెలంగాణలో సరఫరా చేయడానికి అక్కడి ప్రభుత్వం మాకు అధికారికంగా అనుమతిచ్చింది అని నేట నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కి ఎన్ఎస్ఈకి బీఎస్ఈకు సోమవారం రాసిన లేఖలో మధ్యప్రదేశ్ చెందిన సోమ్ డిస్టిలర్స్ కంపెనీ లెటర్ రాసిందని చెప్పేసి అక్కడ అంటుంది. మొత్తం మా బ్రాండ్లకు సరఫరాకు తెలంగాణ ప్రభుత్వం అనుమతిచ్చింది. నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కి సోమ్ డిస్టిలర్స్ లేఖ, దాంతో కొత్త బ్రాండ్ల రాకపై విస్తృత ప్రచారం. కానీ కొత్త బ్రాండ్ల కోసం ఎవరూ దరఖాస్తు చేసుకోలేదని వారం క్రితం చెప్పిన మంత్రి జూపల్లి మద్యం పాలసీపై నిర్ణయం తీసుకోలేదని వ్యాఖ్య. మంత్రి వ్యాఖ్యల్ని తప్పుపట్టిన బీఆర్ఎస్ నేత క్రిషాంక్ ఆయనకు తెలియకుండా సీఎం ఓకే చెప్పారా అని ప్రశ్నించినట్టు ఒక వార్త అయితే ఇక్కడ రాసింది. మొత్తం మీద బీర్ వార్ అయితే కొనసాగుతుంది. దీనికి జూపల్లి కృష్ణారావు మరి ఎస్ అంటాడో నో అంటాడో లేకుంటే రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోనో ఈ ఈ అనుమతి వచ్చిందా అని చెప్పేసి మనకు తెలియాల్సి ఉంది. జూపల్లి మంత్రి ఎక్సైజ్ శాఖ మంత్రి మాట్లాడిన తర్వాతనే ఈ విషయంపై మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.